నా పేరు మాలోత్ వీరన్న సార్. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, సుజాత నగర్ మండలం, జామ్లా తండా అనే విలేజ్ సార్, తెలంగాణ సార్. నేను ఎకరన్నర స్వస్తిక్ తేజ చేశాను సార్. దగ్గర దగ్గర గనుపులు సార్, దగ్గర దగ్గర పూతలు, కాయలు కూడా చాలా దగ్గర దగ్గర పడ్డాయి సార్. మొదటి నుండే కొమ్మలు వచ్చాయి సార్. బుట్టలాగా వచ్చింది సార్. ఇప్పుడు అన్ని తోటలు నల్ల తామరతో కొంచెం పాడైనా నాకు ఈ ఇత్తనం సెట్ అయింది సార్. భూమిలో సెట్ అయ్యి కింద బాగా ఒక కాపు కాసింది. ఎకరానికి ఓ పదిహేను క్వింటాల చొప్పున కింద కాసింది సార్. ఇప్పుడు ఇంకో ఇరవై క్వింటాలు అయిద్దని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు నాకు బాగా నచ్చింది సార్ ఈ ఇత్తనం గుణం అయితే. అసలు ఇంత వర్షం కూడా ఈ నల్లరేగడి సార్ భూమి, ఇంత వర్షం పడ్డా కూడా నిలబడింది, కాపాడ్డది సార్. బాగుంది సార్ ఈ ఇత్తనం అయితే వేసుకోదగ్గ ఇత్తనం, చాలా బాగుంది. ఈ సంవత్సరం ఇంకో ఒక మూడు ఎకరాలు ఇదే వేసుకోవాలనుకుంటున్నాను నేను, ఏ విత్తనం ఏది లేకుండా. ఏరుకులుడు అనేది, కొమ్మ కులుడు అనేది ఏమి రాలేదు. ఇప్పుడు చూసే వాళ్ళు కూడా చాలా బాగుంది, చాలా బాగుంది ఈ ఇత్తనం అంటారు సార్. ఈ చుట్టుపక్కల అన్ని పోయినా నాది కొంచెం నిలబడింది, ఒక కాపు గట్టి కాసింది సార్. స్వస్తిక్ తేజ అనే ఇత్తనం చాలా బాగుంది సార్, నాకు నచ్చింది. చాలామంది వేసారు సార్ ఏరే రకాలు. నల్ల తామర పురుగుని కూడా తట్టుకున్నది అనేది నేను చాలా గమనించాను సార్. ఇందులో వేరేది తట్టుకోలేదు సార్, చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడు మీరు దారిలో వచ్చిన చూసి ఉంటారు, చాలా బాగలేదు సార్. కానీ ఈ ఇత్తనం అయితే నాకు నల్ల తామర పురుగు కానీ నల్లి కానీ దీనికి తట్టుకునే గుణం ఉంది సార్ స్వస్తిక్ తేజ కానీ నేను అనుకుంటున్నాను. బెస్ట్, ఏరే రకాలతో పోలిస్తే స్వస్తిక్ తేజ అనేది బెస్ట్ అనిపిస్తుంది. ఏమి ఏ తెగుళ్ళు రాలేదు సార్ నాకు, బొబ్బర అనేది రాలేదు, నాకు జమిని వైరస్ అనేది రాలేదు. అసలు బెట్టగా ఆపుకుంటుంది, వర్షాలకి కూడా తట్టుకుంటుంది సార్, ఆ గుణం ఉంది. అసలు ఇగో ఈ కింద కింద భాగంలో అయితే సార్, అక్కడ నుండి ఇక్కడ అయితే నేను ప్రతి సంవత్సరం వేరే ఇత్తనం వేసుకుంటున్నాను. నాకు చిన్న చిన్న మోకాల కింద కిందే ఆగిపోతుంది. కానీ ఈ ఇత్తనం కూడా ఇంత ఆశాజనకంగా వచ్చింది సార్, నా నడుముకు వచ్చింది. చాలా బాగుంది సార్. మంచి నిండు ఎరుపు రంగు ఉంది, మంచి కాయ కూడా కుచ్చులు కుచ్చులు కాపు దగ్గర ఉంది సార్. బెస్ట్ ఫస్ట్ అసలు చాలా బాగుంది సార్. కాయ గట్టిగా ఉంది, రంగు బాగుంది. తాలు శాతం అనేది ఇప్పటి వరకు ఒక కాయ కూడా లేదు సార్ నా దాంట్లో. ఇప్పుడు చుట్టుపక్కల తోట చూడండి సార్, నా తోట చూడండి సార్, చాలా బాగుంది. కొమ్మ కులుడు, వేరు కులుడు అనేది నాకు ఇంత మట్టుకు ఏమీ రాలేదు సార్. చాలా తేడా, ఐదు క్వింటలు కూడా రాదు సార్. నేను కూడా చూశాను చుట్టుపక్కల చేనులో ఐదు పది అయితే గొప్ప. స్వస్తిక్ తేజ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అందరూ వేసుకోవచ్చు సార్. చాలా బాగుంది, చాలా నెంబర్ వన్ ఇత్తనం, అందరూ వేసుకోవచ్చు, ఏ మాత్రం డోకా లేదు సార్. మన ఇత్తనంలో క్వాలిటీ ఉంది, దీనికి క్వాలిటీ ఉంది కాబట్టి ఇలా వచ్చింది సార్. ఇప్పుడు ఏ తోట చూసినా ఇలా లేదు సార్. చుట్టుపక్కన మేము అందరం ఒకేసారి వేసుకున్నాం, అదే ఆగస్టు లాస్ట్లో వేసుకున్నాం సార్. ఇక్కడ అందరూ అదే వేసుకున్నాము, కానీ ఎవరిది లేదు సార్ ఇలా తోట. నేను ఎకరన్నర స్వస్తిక్ తేజ వేసాను సార్. నాకు యాభై క్వింటాలు అవ్వాలని ఆశిస్తున్నాను. ఐదు కూడా కంపల్సరీ స్వస్తిక్ తేజ వేసుకోవాల్సిన ఇత్తనం నాకు నచ్చింది సార్.
Swastik Teja.